ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 4వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ ధనస్సు రాశి వారికి రాత్రి 7 గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలైనా 24 గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను 24 గంటలు అయితే పరిష్కరించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ ధనస్సు రాశి వారికి ఈ సమయంలో ఫోన్లో ఎటువంటి వార్త అనేది మీరు వింటారు. అది ఆనందం కలుగుతుందా లేదా దుఃఖాన్ని కలుగుతుందా? అలాగే ఈ రాశి వారికి మిగిలిన అంశాలను గురించి ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక ఈ ధనస్సు రాశి వారి ముందుగా వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరి జీవితంలో ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని జీవితంలో పై స్థాయికి వస్తూ అయితే ఈ ధనస్సు రాశి వారు ఉంటారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా రకాల కష్టాలను ఎదుర్కొని ఒక స్థాయిలో అయితే వీరు ఉంటారు. వారికంటూ ఒక ప్రత్యేకతను, ఒక గుర్తింపును తీసుకొని అయితే వీరు ఉంటారు. వీరికి సమాజంలో కూడా వారికంటే ఒక మంచి పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది. ఇక ఈ రాశివారు తమకంట ఒక ప్రత్యేక స్థానాన్ని ఖచ్చితంగా ఏర్పరచుకుంటారు. సమాజంలో కూడా వీరికి చాలా ప్రత్యేకత అనేది ఉంటుంది, గుర్తింపు ఉన్నది. చిన్న వయసు నుండే వీరు కష్టాలను ఎదుర్కోవడం వల్ల వీరు జీవితంలో అతి చిన్న వయసు నుండే అనేక రకాల కష్టాలను ఎదుర్కొని జీవితంలో ముందుకు వచ్చి ఒక స్థాయిలో అయితే వీరు ఉంటారు. అందువల్లే వీరికి డబ్బు విలువ అన్నా మనుషుల విలువ అన్నా చాలా బాగా తెలుసు. ఇక వీరైతే నిరంతరం చాలా కష్టపడుతూ ఉంటారు. కష్టానికి తగిన ఫలితం రావాలనైతే వీరు ఎదురు చూస్తారు. కానీ దానికంటే ఎక్కువ ఫలితాన్ని రావాలని, నేను ఉన్నత స్థానానికి చేరుకోవాలి అనేది వీరు ఎప్పుడూ అనుకోరు.
అలాగే ధనస్సు రాశి వారు అలంకార ప్రియతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందం పైన ఈ రాశి వారికి ఆసక్తి అనేది ఉంటుంది. ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వీరు వదిలిపెట్టరు. అలాగే మొదలు పెట్టిన పనిని వదిలించుకునేంత వరకు పట్టుదలగా ఉంటారని చెప్పుకోవచ్చు. జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలోని ప్రారంభంలోనే ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విద్యలను సాధిస్తూ ఉంటారు. ఇతరుల వ్యక్తులకు లొంగకుండా అనేక జాగ్రత్తలు అయితే వీరు తీసుకుంటారు. ఇతరులకు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో వీరు నేర్పరితనాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక మంచి మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థానాలను ఆరోహిస్తారు. ప్రజా ఆకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్యా వృద్ధి వీరు ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా వీరికి బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా వీరికి అభివృద్ధి చేస్తారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ సంవత్సరంలో అంటే 2025 సంవత్సరంలో ఏప్రిల్ 4వ తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి కొన్ని వీరి జాతకం ప్రకారం వీరికి చూసుకున్నట్లయితే కొన్ని మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. కనుక జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు అయితే కూడా ఈ రోజైతే కనిపిస్తున్నాయి. ఇకపోతే ధనస్సు రాశి వారికి 2025 సంవత్సరం ఏప్రిల్ 4వ తేదీన శుక్రవారం రోజున రాత్రి 7 గంటల తర్వాత వీరికైతే హఠాత్తుగా ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ కాల్లో మీరు ఎటువంటి వార్త వింటారో తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు వివరాలు గనక చూసినట్లయితే చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నట్లయితే ఒక పరిష్కారం అయితే ఈరోజు మీరు ఖచ్చితంగా దినఫలాల ప్రకారం అయితే లభిస్తుంది. ఒక సమస్యను పరిష్కారం ఇంకా సాధ్యం కాదు అంటే ఇక మీ జీవితంలో సమస్యకు పరిష్కారం అనేది దొరకక అటువంటి పెద్ద సమస్యకు పరిష్కారం అయితే ఈరోజు అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఈ ధనస్సు రాశి వారికి అటుగా ఇది నా ఆలోచన గుర్తింపు కావచ్చు, లేదా ఇతరుల వ్యక్తుల గైడెన్స్ ద్వారా సమస్యకు మీకు పరిష్కారం అనేది లభించవచ్చు. ఇక పరిస్థితుల వల్ల కూడా సమస్యకు మీకు పరిష్కారం లభించవచ్చు. అయితే అనుకున్నటువంటి ఒక పెద్ద సమస్యకు ఈరోజైతే పరిష్కారం అయితే లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ధనస్సు రాశి వారికి చాలా కాలం నుండి ఉద్యోగ అవకాశం కోసం ఏ వ్యక్తి అయితే ఎదురు చూస్తున్నారో అటువంటి ఉద్యోగ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగుల కోరిక ఖచ్చితంగా ఈ రోజైతే నెరవేరుతుంది. చక్కటి ఉద్యోగ అవకాశం అయితే మీ ముందుకు వచ్చే సూచన అయితే ఈరోజు ధనస్సు రాశి వారికి అయితే ఉంది. ఇక మీరు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నట్టు ఒక ఉద్యోగం అవకాశం అయితే ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని లభించబోతుందని చెప్పుకోవచ్చు.
అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం కొన్ని సవాళ్ళు ఎదుర్కోవలసిన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే పని ఒత్తిడి అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. మీ తోటి ఉద్యోగస్తులు ఒకరు మిమ్మల్ని టార్గెట్ చేసి మీకు ఎక్కువగా పని అప్పగించాలనైతే వారైతే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మళ్ళీ మిమ్మల్ని కొంత బాధించేటటువంటి అంశమని చెప్పుకోవచ్చు. ఒక వర్క్ ప్రెషర్ కారణంగా మీకు విపరీతమైన తలనొప్పి కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇకపోతే మీకు ఏప్రిల్ 4వ తేదీన శుక్రవారం రోజున రాత్రి 7 గంటల తర్వాత మీకు ఒక ఫోన్ కాలు అనేది వస్తుంది. ఆ ఫోన్లో మీరైతే ఒక చెడు వార్త అనేది వినబోతున్నారు. అంటే మీ బంధువులకు సంబంధించినటువంటి ఒక చెడు వార్త అనేది మీకు ఒక చేదు వార్త అనేది ఈ సమయంలో రావచ్చు. మీ ఇరుగు పొరుగు వారే కావచ్చు, లేకపోతే మీ చుట్టాలు ఎవరైనా ఒకరు కావచ్చు, అలాగే మీ తోబుట్టులు కావచ్చు, వారి యొక్క ఆరోగ్యం బాగలేదు అనే విషయాన్ని అయితే మీకు ఈరోజు ఈ సమయంలో ఖచ్చితంగా 100% అయితే మీ యొక్క చెడు వార్త అనేది మీరు వినబోతున్నారు. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి ఈ సమయంలో వీరికి ఇలాంటి చెడు వార్త ఫోన్ కాల్ అనేది ఈ సమయంలో అనేది రాబోతుంది. కనుక మీరు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి. మీ యొక్క పరిస్థితిని ముందే గమనించుకొని మీ యొక్క ఆ చెడు వార్త ఏందో అని ముందే గమనించండి. ఇకపోతే ఈ ధనస్సు రాశి వారు ప్రతికూలత అనుకూలను మార్చుకోవడానికి మీరు దైవారాధన ఖచ్చితంగా చేసుకోండి. లక్ష్మీదేవిని పూజించండి. ఇలా పూజించడం వల్ల మీ యొక్క సమస్య అనేది కొంతవరకన్నా తీరిపోతుంది. కనుక ఖచ్చితంగా శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఆరాధించడం అస్సలు మర్చిపోకండి.